VidhiAdinaVinthaNatakam ధారావాహిక నాలుగవ భాగం. రచన త్రిగుళ్ళ లక్ష్మీ శర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కొత్తగా పెళ్ళైన ప్రియాంక దగ్గరకు తన మాజీ ప్రేమికుడు మధు వస్తాడు. డిస్టర్బ్ అవుతుంది ప్రియాంక. అతనితో తన పరిచయం గుర్తు చేసుకుంటుంది. గతంలో ఉద్యోగం కోసం మధుని తన తండ్రి దగ్గరకు తీసుకుని వెళ్తుంది ప్రియాంక. మధుని ఆఫీసుకు రమ్మంటాడు ఆమె తండ్రి దామోదరం. ఇక విధి ఆడిన వింత నాటకం ధారావాహిక నాలుగవ భాగం వినండి. ఆ రాత్రంతా దామోదరానికి నిద్ర పట్టలేదు. తన స్తోమతకు తగినవాడి కోసం తను వెతుకుతూ ఉంటే తన కూతురేమో దిక్కు ముక్కు లేనివాడిని ఇష్టపడుతోంది. ఇది జరిగే పనే అనుకుంటుందా? కోట్లకు వారసురాలు ఒక అనామకుడికి భార్య అవుతుందా? ఎట్టి పరిస్థితిలోనూ నా బొందిలో ప్రాణముండగా ఇది జరగదు. కాదు కూడదని మొండికేస్తే వాడిని నామరూపాలు లేకుండా చేస్తాను. అడిగే నాథుడే లేని దరిద్రుడు. ఎందుకైనా మంచిది, వాడిని నా కనుసన్నల్లోనే ఉండేట్టుగా చేసుకోవాలి. వాళ్ళిద్దరూ కలుసుకోలేకుండా చెయ్యాలి. ఈలోపు తొందరపడి మంచి సంబంధం వెతికి బేబీకి పెళ్లి చేయాలి. ఇలా అనుకున్న తర్వాత ప్రశాంతంగా పడుకున్నాడు దామోదరం. ఏ ప్రియా, కనిపించినా కూడా మాట్లాడడం లేదు. నా మీద కోపం వచ్చిందా? లేక మీ నాన్న ఏమైనా అన్నాడా? రెండు రోజుల నుండి నీకోసం చూస్తున్నా, నువ్వు కనిపించడం లేదు ఆదుర్దాగా అడిగాడు మధు. వినిపించుకోనట్లే ముందుకు వెళ్ళిపోసాగింది ప్రియాంక. వెనక నుండి గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి అమాంతంగా ప్రియాంక చేయి పట్టుకున్నాడు. వదిలించుకోవాలని చూసింది. బలమైన అతని చేతిలో సుకుమారమైన తన చేతిని విడిపించుకోలేకపోయింది. సిగ్గుతో తలెత్తి అతని వైపు చూసింది. ప్రియా, ఎందుకు నన్ను చూసి అలా పారిపోతున్నావు? నేనేం తప్పు చేశానని నాకు శిక్ష వేస్తున్నావు? మీ నాన్న ముందు నా గురించి చెప్పానని నీకు కోపం వచ్చిందని తెలుసు. కానీ ఏం చేయను చెప్పు? మీ నాన్న ముందు అబద్ధాలు చెప్పానని తెలిస్తే మొదటికే మోసం వస్తుందని అలా చెప్పాను. అయినా మీ నాన్న నన్నేమీ అనలేదు సరికదా, నాకు మీ కంపెనీలో ఉద్యోగం ఇచ్చాడు. ఆ విషయం చెబుదామని రెండు రోజుల నుండి నీకోసం చూస్తున్నాను. నువ్వేమో నా మీద కోపంతో అందకుండా పారిపోతున్నావు అన్నాడు బాధపడుతూ మధు. నువ్వు చెప్పింది నిజమా? నీకు మా నాన్న ఉద్యోగం ఇచ్చారా? ఏది నా మీద ఒట్టేసి చెప్పు. ఆశ్చర్యపోతూ మధు చేతిని తన నెత్తిమీద పెట్టుకుంది ప్రియాంక.
నీ దగ్గర ఎప్పుడైనా అబద్ధాలు చెప్పానా డియర్? నీకు తెలిసి కూడా నన్ను ఆట పట్టిస్తున్నావు కదూ. నువ్వు మీ నాన్నలాగా నేను నిజం చెబుతానా అబద్ధం చెబుతానా అని పరీక్ష చేస్తున్నావు, అవునా? లేకపోతే మీ నాన్న నీకు చెప్పే ఉంటాడు, కానీ ఏమీ తెలియనట్లు నన్ను అడుగుతున్నావు. నిష్ఠూరం ధ్వనించే కంఠంతో అడిగాడు. చాచా, నిన్ను అనుమానిస్తే నన్ను నేను అనుమానించినట్లే మధు. నీకు ఉద్యోగం ఇచ్చినట్లు మా నాన్న ఒక్క మాట చెప్పలేదు. నువ్వు అన్న సమయానికి మా నాన్న దగ్గరకు వెళ్ళలేదేమో అనుకున్నాను. నీ మీద కోపం వచ్చిన మాట నిజం. ఎందుకంటే మా నాన్నకు నువ్వు అనాథమని చెప్పావు చూడు, అందుకు. ఇక జన్మలో మన పెళ్లి జరగదని కోపమొచ్చింది. ఇప్పుడు నువ్వు చెప్పింది విన్నాక ధైర్యంగా ఉన్నాను. ఇక మనకేం దిగుల్లేదు మధు. అతని చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని గట్టిగా ముద్దు పెట్టుకుంది ప్రియాంక. కానీ తన వెనుక తండ్రి ఏం చేస్తున్నాడనే విషయం గమనించలేకపోయింది. వీళ్ళిద్దరినీ ఓ కంట కనిపెట్టమని ఓ మనిషిని కాపలా పెట్టాడన్న సంగతి కూడా తెలియదు ప్రియాంకకు. నాన్న, మధును మీ ఆఫీస్కు రమ్మన్నారు కదా, వచ్చాడా? ఏమీ తెలియనట్లే అడిగింది తండ్రిని రాత్రి భోజనం చేస్తున్నప్పుడు. అదేంటి బేబీ, అతను నీకు కలిసి చెప్పలేదా? చూశావా మనుషులు ఎలా ఉంటారో. నువ్వే కష్టపడి నా దగ్గరికి తీసుకొచ్చావు. కనీసం నీకు మర్యాద కోసమైనా చెప్పాలి కదా. రెండు రోజుల క్రితమే వచ్చాడు. నువ్వు బాధపడకూడదని మంచివాడన్నావు కదా అని ఉద్యోగం ఇచ్చాను. అయితే ఆ అబ్బాయి కాలేజీకి రాలేదేమో, కూతురు బాధపడుతుందని అన్నాడు. అవునా, వచ్చాడా నాన్న? మరి మీరు నాతో చెప్పనేలేదు. మధు నేను చాలా తక్కువ కలుస్తాం, అందుకే చెప్పుండకపోవచ్చు. పోనీలే నాన్న, నా మాట నేను నిలుపుకున్నట్లు అయింది. మా నాన్న చాలా మంచివాడు. తండ్రి చేతి మీద తలవాల్చింది. బేబీ, నువ్వు ప్రేమలో పడ్డావనే సంగతి నాకు తెలియదనుకున్నావు. వాడితో నువ్వు మాట్లాడిన సంగతి నాకు తెలియదనుకున్నావు. ఏనాడో నా ముందు అబద్ధం చెప్పని నువ్వు వాడి గురించి నా ముందు తిరిగినట్లు నాటకం ఆడుతున్నావంటే సంగతి చాలా దూరం వెళ్ళిందని నాకు అర్థమైంది. నువ్వొక అనాథను ప్రేమిస్తే చూస్తూ ఎలా ఉంటాను? నిన్ను అపురూపంగా పెంచుకున్నది ఇందుకోసమా? నువ్వు పుట్టినప్పటి నుండి నా ప్రాణంలో ప్రాణంగా చూసుకున్నది నిన్ను కష్టాల పాలు చేయడానికి అనుకున్నావా? నీకు మహారాజా లాంటి సంబంధం తెచ్చి పెళ్లి చేస్తాను. నువ్వు మహారాణిలా ఉండాలి. నిన్ను నమ్మించడానికి వాడికి ఉద్యోగం ఇచ్చాను. తర్వాత నేను చేయాల్సింది నేను చేస్తాను. నవ్వుతూ కూతురు వైపు చూస్తూ అనుకున్నాడు.
ఏమండి, ఆ అబ్బాయి మనవాడేనా? అందం చదువు ఉన్నాయా? ఎంత వయస్సు ఉంటుందేంటి? తన ధోరణిలో తానడిగింది శారద. తల్లి అలా అడుగుతూ ఉంటే సిగ్గుపడుతూ నవ్వుకుంది ప్రియాంక. అడిగావు, ఇంకా ఏంటబ్బా నువ్వు మాట్లాడటం లేదు అనుకుంటున్నా. ఏం, మీ చెల్లెలు కూతుర్నిచ్చి పెళ్లి చేస్తావా? మగపిల్లవాడు అనగానే పరిగెత్తుకు వస్తావు మాట్లాడడానికి, కసురుతూ అన్నాడు భార్యను. సరేలేండి, కట్టుకున్న భర్త దగ్గరనే నా మాటకు విలువలేదు, ఇంకా పరుల విషయంలో నేను తలదూరుస్తానా ఏంటి? అయినా నాకేంటి, తండ్రి కూతురు ఇద్దరూ ఒకటే, మీ ఇష్టం వచ్చినట్లు మీరు చేసుకోండి అంది మూతి మూడు వంకర్లు తిప్పుతూ. అది సరే శారదా, పెళ్లి మండపంలోకి వస్తావా లేదా? కన్యాదానం మనమే చేయాలి. నువ్వు రాను అన్నావంటే అప్పుడు నేను ఇంకొక ఆవిడ్ని వెతుకోవాల్సి వస్తుంది, నీ ఇష్టం మరి, ఆమెను కవ్విస్తూ అన్నాడు దామోదరం. తండ్రి మాటలకి పకపకా నవ్వింది ప్రియాంక. అబ్బో, ఇంతోటి అందగాడికి ఇంకొక ఆవిడ కావాల్సి వచ్చింది కాబోలు. ఆ సందడి కోసం ఎదురుచూస్తుంటే మీరు ఎక్కడ కానిస్తున్నారు? గొంతెమ్మ కోరికలతో జాప్యం చేస్తున్నారు. ఏ వయసులో జరగవలసిన ముచ్చట ఆ వయసులో జరిగితే బావుంటుంది. గిన్నెలు దడాలన సర్దుతూ అంది శారద. రావయ్యా గోపారాం, ఏంటి ఈ మధ్య కనిపించడం లేదు? మీ అమ్మాయికి పెళ్ళయిందని విన్నాను. అబ్బాయి ఏం చేస్తున్నాడేంటి? అంత హడావిడిగా పెళ్లి చేసావట? ఆఫీసుకు వచ్చిన తన స్నేహితుడు గోపాలాన్ని అడిగాడు. ఏం చెప్పమంటావు దామోదరం, ఈ కాలం పిల్లలకు చదువులు చెప్పించడం మహాపాపమైపోయింది. మనం వేలకు వేలు పోసి చదువులు చెప్పిస్తే చదవడం అటుంచి ప్రేమలో కొట్టుకుపోతున్నారు. మనం పెళ్లి చేసుకోమని అడిగితే ఇప్పుడెందుకు, నాకేమంత వయసు అయిపోయిందని తొందరపడుతున్నారు, నేను చదువుకుని నా కాళ్ల మీద నిలబడాలి అంటారు. తీరా చూస్తే ముసుగులో గుద్దలాట్లాగా ప్రేమించిన వాటితో లేచిపోయి తల్లిదండ్రుల్ని తలెత్తుకోలేకుండా చేస్తున్నారు. ఇన్నాళ్లు అవమానంతో కుమిలిపోతూ బయటకు రాలేకపోయాను దామోదరం, బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పాడు గోపాలం. ఉలిక్కి పడ్డట్టుగా కుర్చీలో కదిలాడు దామోదరం. కూతురు కళ్ల ముందు కనిపించింది. ఏం చేస్తాం గోపాలం, వాళ్ల బుద్ధులు అలా తయారవుతున్నాయి. మనం వాళ్ళ మీద ఎంత నమ్మకం పెట్టుకుంటామో వాళ్లకు తెలీదు. కన్నవాళ్ళం మనకంటే బాగా చూసుకుంటారా వాళ్ళు? పిల్లలు కష్టపడకూడదని మనం ఎన్ని చేస్తాం? ఏం చూసుకుని ప్రేమిస్తారో నాకు అర్థం కావడం లేదు. గోపాలం, ప్రేమ గుడ్డిది అంటారు కదా, అన్నట్లుగానే వాడు ఎలాంటి వాడో, తాగుబోతా తిరుగుబోతా, ఆస్తి ఉందా లేదా, రేపు కనీసం పిల్లలు పుడితే పెంచి పెద్ద చేసే స్తోమత ఉందా, ఇవేమీ ఆలోచించరు. వాడేదో రెండు ప్రేమ మాటలు చెప్పగానే వాడే లోకం అనుకుని మన గుండెల మీద తన్ని వెళ్ళిపోతున్నారు అన్నాడు.
దామోదరం, ఎందుకైనా మంచిది, నువ్వు తొందరపడి మీ అమ్మాయికి పెళ్లి చేసి. నేనంటే మామూలు స్థితి కలవాడిని, నువ్వలా కాదు కదా. తలవంపులు తెచ్చే పని జరగకముందే జాగ్రత్త పడ్డం మంచిది అనుభవంతో చెప్పాడు. ఇంతకు ఏం చేస్తున్నాడు అల్లుడు? అమ్మాయిని బాగానే చూసుకుంటున్నాడా? కాస్త ఉన్న కుటుంబమైనా? ఆసక్తితో అడిగాడు దామోదరం. డబ్బుకు కొదవలేదు, అమ్మాయిని చక్కగా చూసుకుంటున్నాడు. తల్లిదండ్రులు మంచివాళ్లే, కాకపోతే మన కులం కాదు. పోనీ మనకన్నా పెద్ద కులం అయితే అయినా బాగుండేది. ఏం చేయను, పరిస్థితి చేయి దాటిపోయిన తర్వాత ఇక తప్పదని యాదగిరిగుట్టకు వెళ్ళి అక్కడే పెళ్లి అయిందనిపించి నా బాధ్యత తీర్చుకున్నాను కలత చెందిన మనసుతో చెప్పాడు గోపాలం. ఏం చేస్తాం, వాడకు అలా రాసిపెట్టింది. నువ్వు కావాలని చేసిందేమీ లేదు, బాధపడ్డం మినహా. కొన్నాళ్లు పోతే అన్నీ సర్దుకుంటాయిలే గోపాలం చెప్పాడు దామోదరం. తరువాత మధు ప్రియా కలిసినప్పుడు, మధు, నీకు ఉద్యోగం ఇప్పించాను కదా, మరి నాకు పార్టీ ఇచ్చేది లేదా? అది కూడా నేనే అడిగి తీసుకోవాలా? ఏం మనిషివి బాబు, ఓ సరసం తెలీదు. ప్రేయసిని ఎలా సంతోషపెట్టాలి? సినిమాలకు షికార్లకు తిప్పాలనే ఇంగిత జ్ఞానం కూడా లేకపోతే ఎట్లా? అన్నీ నేను చెబితే తప్ప చేయవు. ఇలాగైతే మన పెళ్ళైన తర్వాత కష్టమే. అందుకే నేనొక మాట చెబుతాను, నాకు నీలాంటి వాణ్ణి పెళ్లి చేసుకోవాలని లేదు. నాలాగా గలగలా మాట్లాడుతూ నా సరదాలన్నీ తీర్చేవాణ్ణి చేసుకుందామనుకుంటున్నాను. ఏమంటావు మధు? అతన్ని రెచ్చగొడుతూ నవ్వుతూ అడిగింది. చప్పున ప్రియాంక నోటికి తన చేతిని అడ్డం పెట్టాడు. ప్రియా ప్లీజ్, పైన తదాస్తు దేవతలు ఉంటారు, నవ్వులాటకైనా అలా మాట్లాడకు. నీకేమో గాని నాకు మాత్రం నిన్ను చూడకుండా నిన్ను దూరం చేసుకుని నేను ఒక్క క్షణం కూడా బతకలేను. నీకు మరొకరు దొరుకుతారేమో కానీ నాకు నువ్వే ప్రపంచం, నీ తోటిదే నా లోకం ప్రియా. నా గురించి నీకు ముందే చెప్పాను, కటిక దరిద్రుణ్ణి అని. చేతిలో చిల్లిగవ్వ లేనివాణ్ణి నిన్ను ఎలా సంతోషపెట్టగలను? నువ్వు చేసిన సహాయానికి నీ మనసుకు నచ్చే బహుమతి నేను ఇవ్వగలనా? మనసంతా బాధతో సుడులు తిరుగుతూ ఉండగా చెప్పాడు మధు. మధు, నువ్వెందుకంత బాధపడుతున్నావు? నేనేదో నిన్ను తమాషా పట్టించడానికి అలా అన్నాను. దానికి నువ్వింత సీరియస్గా అవుతావా? నాకు నీ మనసులో చోటిచ్చావు. ఇంకా ఇంతకన్నా గొప్ప బహుమతి నాకేం కావాలి? నీ దగ్గర డబ్బు లేకపోతే నా దగ్గర లేదా? నా డబ్బు నీది కాదా? ఎందుకంత బాధపడతావు డబ్బు లేదని? మధును అన్నయిస్తూ అతని చేతిని తన గుండెల మీద పెట్టుకుని అడిగింది.
ప్రియా, నీకోసమని ఉద్యోగం చెయ్యాలనుకున్నాను. ఆ వచ్చిన డబ్బుతో నిన్ను సినిమాలకు షికార్లకు తిప్పాలని నాకు ఉంది. ఇంకా ఉద్యోగంలో చేరి నెల కూడా కాలేదు. ఇంకొక నెల రోజులు కావాలి. మన పరీక్షలు అయిపోతే అప్పుడు ఫుల్ టైం చేయమన్నారు మీ నాన్న. ప్రియా, మగాడన్నాక డబ్బులు సంపాదించి ప్రేయసిని సంతోషపెట్టాలి. కొన్నాళ్ళు ఓపిక పట్టు. అంతేకాని పెళ్లి కాకుండానే నీ డబ్బు నాదెలా అవుతుంది చెప్పు. అది ఎప్పటికైనా నీదే. నేను కష్టపడితే వచ్చిందే నాది. తన పరిస్థితికి తాను బాధపడుతూ అన్నాడు. బాగుంది మధు నువ్వు చెప్పేది. నీ డబ్బు నా డబ్బు అంటూ మన మధ్య దూరం పెంచుతున్నావు. నేను నీదాన్ని అయినప్పుడు నాకు చెందినవన్నీ నీవే కదా మధు. ఏదో నువ్వు మా నాన్న దృష్టిలో పడతావన్న ఉద్దేశంతో ఉద్యోగం చేస్తానంటే సరే అన్నాను. మనకేం కర్మ, కష్టపడ్డాం. మన పిల్లలు పిల్లలు తిన్నా కూడా తరగని ఆస్తి సంపాదించాడు మా నాన్న. అసలు మన విషయం తెలిసిందంటే మా నాన్న ఉద్యోగం కాదు నీకిచ్చేది, నన్నే నీకిచ్చి పెళ్లి చేస్తారు తెలుసా. అప్పుడు పెత్తనమంతా ఈ అబ్బాయి గారిదే అంటూ సిగ్గుల మొగ్గై మధు బుగ్గల్ని రెండు చేతులతో నొప్పి పుట్టేలా పిండింది. అమ్మో, అంత బాధ్యత నేను మొయ్యలేను ప్రియా. లోకం ఏమంటుందో తెలుసా? కోట్ల ఆస్తి మీద కన్నేశాడు. ఎర్రగా బుర్రగా ఉందని ప్రేమంటూ వల విసిరాడు. పాపం అమాయకురాలు నమ్మింది. అతను ఈ డబ్బంతా తీసుకుని ఎప్పుడో ఉడాయిస్తాడు అని నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. అందుకే నేను నీ డబ్బును ముట్టను. నేను నిన్ను ప్రేమించానంటే కేవలం నీ అందం చూసి, నీ మంచితనం చూసి. నేను లేనివాణ్ణే కావచ్చు, కానీ అభిమానం లేనివాణ్ణి కాదు ప్రియా అన్నాడు ప్రియా చేతిని నొక్కి వదిలిపెడుతూ. సరే, ఇప్పుడు అవన్నీ మాట్లాడుకుంటూ కూర్చోవడమేనా, పద సినిమాకు వెళ్దాం అంటూ ఏ ఆటో ఇలారా పిలిచింది. ఆటో రావడంతోనే గబుక్కున ఎక్కి కూర్చొని మధు చేయి పట్టి లాగింది. అమాంతం వచ్చి ప్రియాంక ఒళ్ళో వాలిపోయాడు మధు. ఇంకా ఉంది విధి ఆడిన వింత నాటకం ధారావాహిక ఐదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com విజిట్ చేయండి. Thank you.